దోణిలో శిష్యులు ఉన్నారు. యేసు ప్రభు నాలుగవ జామున నీళ్ళ మీద నడుస్తూ వస్తున్నాడు. ఆయన భూతం అన్నారు, అది వేరే విషయము. తర్వాత నేనే భయపడొద్దని చెప్పారు ప్రభు. పేతురు ఏమన్నాడు? మీరైతే నేను నీళ్ళ మీద నడిచి వస్తాను, నాకు సెలవు అన్నాడు. రా అన్నాడు. మరి దూకాడో దిగాడో నాకు తెలియదు. దూకే ఉంటాడు, ఎగ్గి దూకుంటాడు. దూకి వెళ్తూ ఉన్నాడు, నడుస్తూ ఉన్నాడు. అయితే ఏమైంది? మునిగిపోయాడా? మునగలేదా? ఎందుకు మునిగాడు? చిన్న కార్యం కొరకు గర్వించొద్దు. నేను ప్రార్థన చేస్తే ఇది జరిగిందని గర్వించొద్దు. గర్విష్ఠుడు ఎవరు? శత్రువు గర్విష్ఠుడు. వాడు గర్వించి పడద్రోయబడ్డాడు. నీలో గర్వం రాదు. వచ్చినప్పుడు ఏం చేయాలా? ప్రభువా, నేను పాపాత్ముడను, నేను తగను ప్రభువా, నన్ను కనికరించి నన్ను మీ నోటి బూరగా లేక మీ చేతి పాత్రగా నన్ను వాడుకునండి. ఆ మెట్టులోకి వెళ్ళి ప్రార్థించారు. కనుక ప్రియసోదరులారా, హెచ్చరికగా అడుగుతున్నాను, గుర్తుపెట్టుకోండి. ఈ నా స్వరము నువ్వు నిద్రపోయేటప్పుడు కేక వేస్తుంది, గుర్తుపెట్టుకో. ఈ రాత్రి సమయంలో నువ్వు నిద్రపోయే సమయంలో దేవుడు నిన్ను పిలుస్తాడు, గుర్తుపెట్టుకో. నువ్వు మారు మనసు పొందావా? నన్ను వెంబడించు, నన్ను నిన్ను ప్రేమించినాను, లోకంలో సృష్టి నీ యవ్వన జీవితం ఏం చేస్తావు? యవ్వనుడా నా కాడిమోయి రా, నా వెంట రా, నేను నిన్ను కన్నీరు తుడుస్తాను, నేను నిన్ను ఆదరిస్తాను, నీకు ఎలాంటి సమస్య రాను తేను, నేను నా మాట సత్యం, నన్ను నమ్ము, నా వెంటరా. పేతురు వెళ్ళాడు, ఏమీ లేవు, కానీ సమృద్ధి ఉన్నది. ఎప్పుడు సంతోషంగా ఉన్నాడు, ఎప్పుడు అద్భుత కార్యాలు జరుగుతామన్నాయి. చనిపోయిన వారిని బ్రతికించినాడు, కుంటి వారికి కాళ్ళు ఇచ్చినాడు. ఏముంది? ఏమీ లేదు. నా ఇంకా చూడొద్దు, నా దగ్గర ఏమీ లేదు, ఒకటే ఉంది, దేవుని జీవాన్ని కలిగి ఉన్నాను. అది ఉంటే చాలు. ప్రభు వెంటనే నడుస్తూ వెళ్ళాలి పరలోకానికి. కనుక ప్రియసోదరా, సమస్తమైన కనుక నువ్వు ఎక్కడ భయపడవద్దు, ధైర్యం తెచ్చుకో. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళు. పేతురు వలె ప్రభువా నేను పాపాత్ముడని చెప్పి ఒప్పుకో, అప్పుడు నిన్ను పిలుస్తారు. ఆయన వెంట వెళ్ళు. గనులైన వారితో దేవుడు నిన్ను కూర్చోబెడతాడు. ఈ లోకంలో నిన్ను ద్వేషించేవారు సైతం రక్షింపబడి నీతో నీ వెంట వస్తారు. నిన్ను ద్వేషించేవారు మట్టి తింటారు, అది కాదు కావచ్చు. నిన్ను ద్వేషించేవారు నిన్ను ప్రేమించి నీ వద్దకు వచ్చి వారు కూడా పరలోకంలోకి వస్తారు. నువ్వు ఆయన వెంట వెళ్తుంటే నీ వెంట అన్నీ వస్తాయి, గుర్తుపెట్టుకోండి. లోకంలో సమస్తం నీకు కావాల్సినవన్నీ వస్తాయి. నీతో పాటు నీ బంధువులు వస్తారు, నీ స్నేహితులు వస్తారు, నీ గ్రామ ప్రజలు వస్తారు. అంతేకాని నేనేదో ఇక్కడే ఉండాలి, నేను స్థిరంగా ఎంతకాలం ఉంటావో నాకు తెలియదు. కానీ నా ప్రియ సహోదరుడా, ఈ ఉదయకాలంలో నిన్ను పిలుస్తున్నాడు. ఒక్కసారి ఆయన వైపు నీ హృదయం తెరిచి, ప్రభువా నేను అజ్ఞానిని, నన్ను కనికరించు, నన్ను క్షమించు. అబ్రహాము అబద్ధమాడినాడు. దేవుని ఐగుప్తుకు వెళ్ళి తిరిగి బలిపీఠంలో కట్టుకున్నాడు. ఎక్కడ బలిపీఠం కట్టాడో తెలుసునా ప్రియులారా? ఆయన అడుగుపెట్టిన స్థలములో మమ్రే వద్దనున్న సింధూర వృక్షము నీడన ఆయన కట్టినాడు. ఆ తర్వాత రెండవ బలిపీఠము హాయి బేతేలు మధ్య కట్టినాడు. అక్కడ నుండి బయటకు వెళ్ళినాడు. అక్కడ అబద్ధమాడినాడు, అక్కడ అవమానపరచబడినాడు. రూతమ్మ గారు అక్కడి నుంచి వెనకకు తిరిగినాడు. వచ్చి ఈ పడగొట్టుకున్న ఈ బలిపీఠం కట్టినాడు. ఎక్కడ తప్పు చేసావు అక్కడికి వెళ్ళి క్షమాపణ కోరు. దేవుని దగ్గర ముందు మనుషుల దగ్గర క్షమాపణ కోరద్దు. నేను చెప్పను, నువ్వు దేవుని దగ్గర క్షమాపణ కోరు. చెప్పినా నువ్వు ఉద్రేకం చేయదు. ఫెలోషిప్ మీటింగ్లో సేవకుడు అంటే ఆయన జానరాజు గారు అనుకుంటాను, ఆయన బాగు చేసి నువ్వు పాపం చేసి నీ పాపాన్ని వెంటనే ఒప్పుకోకపోతే నీకు నరకమే, వెంటనే క్షమాపణ కోరాలిపోయి అన్నాడు. అది విన్న తర్వాత ఉద్రేకం వచ్చింది. ఉద్రేకంతో వచ్చింది. యవనస్తులు నా దగ్గరికి వచ్చింది. నా దగ్గరికి వస్తే నేను ఒక క్యాన్సర్ వ్యాధి బాగైంది, ప్రార్థన చేస్తే బాగైతే ఆమెతో దేవుని విషయాలు మాట్లాడుతుంటే వచ్చి కాలు మీద పడింది. వెనక్కి వెళ్ళి ఏంటన్నాను, అయ్యా మీరు చెప్పినది నేను సరిగా చేయలేకపోయినాను, మీరు అప్పగించిన పని అంది. తెలుసు, దాని చోట చాలా ఉంది, లేకమన్నాను. వెళ్ళే ముందు నువ్వు దేవుని దగ్గర క్షమాపణ కోరు, నీ జీవితంలో దేవుని దగ్గర పెట్టి ప్రార్థన చేయి, ఒప్పుకో. అప్పుడు దేవుడు నీకు క్షమాపణ కోరమని పంపితే వెళ్ళు, లేకపోతే దేవుడు నిన్ను క్షమిస్తే సంతోషమే. అంతేగాని ఉద్రేకంగా నువ్వు క్షమాపణ కోరద్దు అని చెప్పాను. అయితే నా మాట ఆమె పెడచెవిన పెట్టింది. చాలామంది దేవుని మాటలు పెడచెవిన పెడతారు. వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఏ కుటుంబాన్ని పాడు చేసిందో అక్కడికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళి ఆ భార్య భర్త ఎదుటనే భార్యను క్షమాపణ కోరుతుంది. అక్క నన్ను క్షమించండి. ఎవరైనా నీకు అక్క అంది, చెంపలు పొగులుతే అంది. మారుమనసు పొందితే తగిన వ్యక్తినే అనేది. వెంటనే చేసిన తెలుసా, మార్పు లేకుండా క్షమాపణ కదా, సప్నాయన బట్టికి వెళ్దాం రమ్మంది. ఆ ఇంటి అద్దెకిచ్చిన ఇంటి వాళ్ళు 100 కొట్టబోతే పారిపోయింది. అట్లా ఉంటుంది క్షమాపణ. నీ కాపురాలు పాడు చేసుకోకూడదు. మీ దేవుని దగ్గర కూర్చొని క్షమాపణ కోరాలి. పశ్చాత్తాపడకుండా అదంతా అక్కడ పెడితే నేను ఎందుకు కూర్చుని ఆలోచన చేస్తున్నాను, ఇవన్నీ మీతో చెప్పాలి, పంచుకోవాలి, ఎందుకు ఆలోచనలు గుర్తుకు వస్తున్నాయి. కూర్చుని చూస్తున్నప్పుడు నాకు వాక్యంలో ధ్యానం చేస్తున్నప్పుడు నా గోడ కొంచెం క్రాక్ ఇచ్చింది, కొద్దిగా క్రాక్ ఇచ్చింది. ఆ క్రాక్ను చూసి వదిలిపెట్టేశాను. వదిలిపెడితే అది పెరుగుతుంది. పెరుగుతున్నా కూడా నేను చూస్తూ ఊరుకున్నాను. అది కింద నుంచి పైదాకా క్రాక్ ఇచ్చేసింది. క్రాక్ ఇచ్చిన తర్వాత ఏమైంది, అది మొత్తము పడిపోయింది. ఇంకా అది కట్టబడుతుందా? ఆ కొంచెం ఉన్నప్పుడే సరి చేసుకుంటే ఎంత బాగుండేది. కనుక ప్రభువా, నా బలహీనతలు నా ఎదుట పెట్టు, నేను సరి చేసుకుంటాను. నువ్వు బలహీనుడు అయితే మాకేం బోధ చేస్తావు అనుకోవచ్చు మీరు. నేను మంటి నుండి తీయబడిన వాడిని. దేవుడు ఒక్క మాట అన్నాడు, ఆదాము ఒంటరిగా ఉంటే ఇష్టపడలేదు, కానీ ఆదాము దారి తొలగిన తర్వాత ఒకే ఒక్క మాట అన్నాడు, నువ్వు మంట నుండి తీయబడినా కనుక మంట అయిపోతావు అన్నాడు. ఇదేనా సమాధి అప్పుడు చెబుతూ ఉంటారు అందరూ పాస్టర్. అది కాదు, దేవుడు ఆదాము అన్నాడు. ఏమన్నాడు చూస్తున్నా, నువ్వు మంటి నుండి తీయబడిన మంటి, నువ్వు కష్టపడు, సంపాదించుకో, చెమటోడ్చు, అయినా ఫలితం లేదు, సంతోషం లేదు. అయితే ఇప్పుడు కూడా దేవుడు నిన్ను ప్రేమించాక నువ్వు శ్రమ పడవలసిన పని లేదు. దేవుని కొరకు నీ జీవితాన్ని అప్పగించుకో. నీవు నీ సొత్తు కాదు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. నా రక్తమిచ్చి కొన్నాను. ప్రార్థన చేసుకుందాం. నా యవ్వన రక్తాన్ని కొరకు చిందించినాను, పరలోకంలో తండ్రి దగ్గర కూర్చుని ఆ బాధ్యతను విడిచిపెట్టినాను.